Hello friends, welcome back to S L P Agri YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసరికి పెరు క్రాస్కి సంబంధించిన మూడు పిల్లలు, రెండు నెలల వయసు కలిగిన పిల్లలు, ఒక పుంజు, రెండు పెట్టలు అయితే సేల్ కోసం ఉన్నాయి. ఈ మూడు పిల్లలు కూడా పెరు క్రాస్కి సంబంధించినవి. ఒకసారి క్లియర్గా మీరు కూడా వీడియోలో చూడండి. సో వీటి కాస్ట్ వచ్చేసరికి మూడు కలిపి మూడు వేలుగా చెప్పడం జరిగింది. వీటిలో వచ్చేసరికి ఒక పుంజు అలాగే రెండు పెట్టలు ఉన్నాయి. వీడియోలో మీకు క్లారిటీగా చూపించడం జరుగుతుంది. ఒక వయసు విషయానికి వచ్చేసరికి రెండు నెలల వయసు అయితే ఖచ్చితంగా పెట్టుకుంటుంది. అడ్రస్ విషయానికి వచ్చేసరికి తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం దగ్గర శ్రీ లక్ష్మీ ప్రసన్న quality chick farms address వచ్చేసరికి. ట్రాన్స్పోర్ట్ విషయం వచ్చేసరికి మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. సిటీస్ నేమ్ పేర్లు వచ్చేసరికి హైదరాబాద్, విజయవాడ, గుంటూరు, ఒంగోలు, కాకినాడ ఇలాంటి ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా తీసుకోవాలి అనుకుంటే డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. అలాగే చుట్టుపక్కల మన రావులపాలెం చుట్టుపక్కల ఉన్న రాజమండ్రి, తణుకు, తాడేపల్లిగూడెం, అమలాపురం, రాజోలు ఈ ఏరియాలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే ఒకసారి ఫామ్ దగ్గరికి విజిట్ చేసి పిల్లల్ని డైరెక్ట్గా చూసి అలాగే బ్రీడర్లను కూడా మీకు చూపించడం జరుగుతుంది. మన ఫామ్లోనే ఉన్నాయి. సో వాటికి మీరు చూసి మీకు నచ్చితే ఖచ్చితంగా మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ బ్యాచ్ కాకపోతే వేరే బ్యాచ్, మీకు ఏ బ్యాచ్ నచ్చితే అది మీరు తీసుకునే అవకాశం ఉంది కాబట్టి, దగ్గరలో ఉన్నారు కాబట్టి మీరు ఒక అడుగు ఫామ్కి విజిట్ చేయమని కోరుతున్నాం. ఇది ఈరోజు వీడియో. మళ్ళీ మరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు.